కోరు కోరుట్ల పట్టణ ప్రజలకు నమస్కారం అండి. రాబోయే డెబ్బై రెండు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ సూచనల ప్రకారము తగు చర్యలు తీసుకోవాలి అనే ఆలోచనతోటి మీకు చిన్న విన్నపం చేయడం అనేది జరుగుతూ ఉంది. నిన్న మనం చూసినట్టయితే కాలువగడ్డలో ముప్పై వార్డులో రెండు ఇండ్లు కూలిపోయాయి, అమీరుద్దీన్ అండ్ లతీఫ్ వాళ్ళ ఇల్లు. సో అక్కడ నాని నాని గోడలు నాని పక్కిల్లు మీద పడడం అనేది రెండు ఇండ్లు కూలిపోవడానికి అవకాశం జరిగింది. సో అట్లా కాకుండా మనం ముందు జాగ్రత్తగా మన చుట్టుపక్కల పరిసరాలలో కూడా మనం ఏమన్నా శిథిలావస్థలో ఉన్న ఇళ్ళ దృష్టి కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ ఇల్లు కూడా ఏమన్నా ఇటువంటి వర్షాలకు నాని గోడలు నాని కూలిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాం. మొ మొన్నటి గత వారంలో కురిసిన వర్షాలకు ఎకిన్పూర్లో ఒక ఏడు ఇళ్లను సందర్శించడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా సురక్షిత ప్రాంతానికి వాళ్ళ రిలేటివ్స్ బంధువుల ఇంట్లకు కానీ, లేకపోతే ఇమీడియట్గా వాళ్ళు ఏదో ఇంకొక ఇంట్లో కిరాయికి తీసుకోవడం కానీ, లేదు అని అంటే మేమే ఒక ప్రైమరీ స్కూల్లో ఒక రెండు కుటుంబాలను ఉంచడం జరిగింది. సో మీ మిమ్మల్ని కూడా మిమ్మల్ని అప్పీల్ చేసేది ఏంటంటే సురక్షిత ప్రాంతాలు మీ బంధువుల ఇళ్ళకు కావచ్చు, లేదు అని అంటే మీ ఇల్లు శిథిలావస్థలో ఉంటే పక్కిల్లో లేకపోతే ఇంకా నైబర్ ఇంట్లో ఎక్కడైనా కిరాయికి ఉంటే అక్కడ ఉండండి. సో తద్వారా మీరు ఇప్పుడు ఈ వర్షాలకు గోడలు నాని నాని ఎప్పుడు కూలుతాయో తెలియదు. ఎండలు వర్షాలు తగ్గినప్పుడు కూడా ఈ పూట భారీగా కురిసి గోడలన్నీ నాని మళ్ళా వర్షాలు వెలిసిన తర్వాత ఎండ కొడుతుంది కదా ఇప్పుడు ఏం కాదు అని అనుకోవద్దు. సో ఆ గోడలకు నాని నాని సో ఎప్పుడైనా కూలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు శిథిలావస్థలో ఉన్న ఇల్లు అయితే కంపల్సరీ వర్షాల తర్వాత రిపేర్ చేయించుకునే పరిస్థితి తర్వాతనే, రిపేర్ చేయించుకున్న తర్వాతనే మీ ఆ ఇళ్ళకు వెళ్తే బాగుంటుంది అనేది నా యొక్క సూచన, విన్నపం కూడా. సో నిన్నటి కాలువ అవస్థలో ఉన్న ఇల్లే ఇళ్ళ ఇళ్ళను కూడా పక్కకు ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఒక రెండంతస్తుల బిల్డింగ్లో వాళ్ళను ఉంచడం జరిగింది. అట్లనే మీ ప్రాంతాల్లో కూడా ఏమన్నా ఇటువంటి శిథిలావస్థలో ఉన్న ఇండ్లు ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజల్ని కో కోరుతా ఉన్నాం. దీనికోసం మా ఇరవై నాలుగు గంటల help line number nine one triple zero two nine two double five నంబర్కి కాల్ చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మద్దుల చెరువులో తొమ్మిది పది పదకొండో వాటిలో కూడా గతంలో ఈ ఇదే విధంగా మూడు నాలుగు రోజులు వర్షాలు కురిసినట్లయితే కాలువలు ఎక్కువగా పొంగి ఇళ్లలోకి నీళ్ళు వచ్చే అవకాశం ఉండింది. సో పైన ఏదైనా కాలువల్లో అడ్డు తగిలినా కానీ ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మా మున్సిపల్ సిబ్బంది ఇరవై నాలుగు గంటలు మా దగ్గర అత్యవసర సిబ్బందిని ఏర్పాటు చేసాం. ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, మేము కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం. మీ ఇళ్ళ దగ్గర ఏమన్నా ఇటువంటి పరిస్థితులు అయ్యి ఇళ్ళలోకి నీళ్ళు వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు కంపల్సరీ మా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తద్వారా మేము వెంటనే చర్యలు చేపట్టి అటువంటి పరిస్థితులు రాకుండా ఉండడం కోసం మేము అప్రమత్తంగా ఉంటామని చెప్పి చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మమ్మల్ని సంప్రదించమని కోరుతా ఉన్నాం. సో ఇవే కాకుండా ఇంకెక్కడన్నా పాత పట్ట పాత కోరుట్ల పట్టణంలో కానీ రెండో వార్లో కానీ ఏమన్నా శిథిలావస్థలో ఉన్న ఇల్లు ఏమన్నా ఉంటే కంపల్సరీ వాళ్ళు ఇమీడియట్గా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి. ఒకవేళ మీకు వెంటనే ఓ షెల్టర్ దొరకకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఒక రిహాబిలిటేషన్, టెంపరరీ రిహాబిలిటేషన్ ఒక షెల్టర్ వరద బాధితుల కోసం కంప ఏర్పాటు చేసి ఉన్నాము. అన్ని ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. మీరు సేఫ్గా ఉండడం కోసం మేము ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. మీరు మా దృష్టికి తీసుకురండి, మిమ్మల్ని సురక్షితంగా కాపాడుకుంటామని చెప్పేసి మీకు హామీ ఇస్తూ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్తూ ధన్యవాదాలు.